మెగా డిఎస్సిలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు. నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన. మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన జిల్లాలో గురువారం రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు గాను పదిహేను వేల మూడు వందల నలభై కాల్ లెటర్లను అభ్యర్థుల లాగిన్లో ఉంచారు. ధ్రువపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగనుంది. శని ఆదివారాల్లోనూ జాబితా పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లను విడుదల చేయనున్నారు. మిగిలిపోనున్న పోస్టులు: కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ వన్ రెల్లి సామాజిక వర్గ అభ్యర్థులు లేరు. దీంతో ఈ పోస్టులు మరో డిఎస్సికి మారుస్తారు. ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు మిగిలిపోనున్నాయి. కొందరు అభ్యర్థులు తప్పిదాల కారణంగా ధ్రువపత్రాల తనిఖీలో తిరస్కరణకు గురయ్యారు. కొందరు అభ్యర్థులు మాజీ సైనికోద్యోగులుగా పేర్కొన్నారు. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి లాంటి ధ్రువపత్రాల పరిశీలనలో వెలుగు చూడడంతో తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికలోనూ మార్పులు చోటు చేసుకోనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధ్రువపత్రాల పరిశీలనకు హాజరైన వారిలో ఆరు వందల మంది వరకు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖకు శుక్రవారం చేరనున్నాయి. త్వరలో ఎంపిక జాబితా విడుదల. ధ్రువపత్రాల పరిశీలన తరువాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారు. కట్ ఆఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదల చేయనున్నట్లు తెలిపారు. అంటే మీరు ఇక్కడ ఏం గమనించాలంటే, తిరస్కరణకు గురైన వాళ్ళు అంటే పత్రాలు కొద్దిమంది ఏం చేశారంటే మాజీ సైనికులు అని చెప్పేసి సర్టిఫికెట్లు పెట్టారు. కానీ వాళ్ళు వెరిఫికేషన్లో చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు మాజీ సైనికులు, వీళ్ళు కాదు మాజీ సైనికులు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఆ రిజర్వేషన్ కోటా అనేది కోల్పోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొద్దిమంది ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టిన వాళ్ళు, అలాగే ఎస్ఏ పోస్టులు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎస్జీకి వెళ్ళడం, అలాగే పెద్ద పోస్టులు వచ్చిన వాళ్ళు వేరే పెద్ద పోస్టులకు వెళ్ళడం, అలా చేసిన వాళ్ళు కొద్దిమంది మధ్యలో కొద్దిమంది డ్రాప్ అయిపోవడం, వేరే వేరే జాబులు పెద్ద జాబ్స్ రావడం వల్ల డ్రాప్ అయిపోవడం, లేకపోతే కొద్దిమంది సరదాగా రాసిన వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసే కొద్దిమంది సరదాగా రాసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఇలాగ దగ్గర దగ్గర ఆరు వందల కంటే ఎక్కువే, ఇంకా దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది వరకు తిరస్కరణకు గురయ్యారు. అంటే వెయ్యి పోస్టులు మళ్ళా కూడా మొత్తం కూడా రాష్ట్రం అంతా మళ్ళీ ఖాళీ కాబోతున్నాయి. అంటే మీకేంటంటే బోర్డర్లో ఎవరైతే ఉండారో, అంటే పాయింట్ మార్క్స్లో కానీ లేకపోతే వన్ మార్కులు అలా పోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అవకాశం దొరుకుతుందన్నమాట. ఎవరు కూడా మీరు చింతించవద్దు. ప్రతి ఒక్కరు అంటే కొద్దిమంది పాపం డెబ్బై నాలుగు మార్కులు వచ్చినా కానీ జాబ్ రాని పరిస్థితి ఉందన్నమాట. రిజర్వేషన్ ఉన్నా కానీ డెబ్బై మూడు మార్కులు వచ్చినా కానీ కొన్ని జిల్లాల్లో పోస్టులు ఎక్కువగా ఉన్నా కానీ జాబ్ రాని పరిస్థితి ఉందన్నమాట. అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ తిరస్కరణకు గురయ్యే పోస్టులన్నీ కూడా మీకు వస్తాయి కాబట్టి మీరెవ్వరు కూడా చింతించవలసిన అవసరం లేదు. ఓకేనా? Thank you.